ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృష్టించెను. ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనం. భూమి ఆకాశములను సృష్టించుటయందు దేవుని గొప్పతనం తెలుసుకుందాం. భూమి ఒక గ్రామం యొక్క విస్తీర్ణం ఎంతో ఊహించండి. కొన్ని గ్రామాలు కలిస్తే మండలం ఎంతో ఊహించండి. కొన్ని మండలాలు కలిస్తే జిల్లా ఎంతో ఊహించండి. కొన్ని జిల్లాలు కలిస్తే రాష్ట్రం ఎంతో ఊహించండి. కొన్ని రాష్ట్రాలు కలిస్తే దేశం ఎంతో ఊహించండి. కొన్ని దేశాలు కలిస్తే ఖండం ఎంతో ఊహించండి. ఏడు ఖండాలు కలిస్తే ప్రపంచం ఎంతో ఊహించండి. మానవ జాతి నివసించే భూమి అంత విస్తీర్ణం కలిగి ఉంటే మిగతా మూడు భాగాల నీటి విస్తీర్ణం మరెంత ఉంటుందో ఊహించండి. భూమి విస్తీర్ణమే కాక దానిని శూన్యంలో వేలాడదీసిన దేవుని గొప్పతనం ఊహించండి. ఆకాశం. విశ్వంలో భూమిని చూచినప్పుడు ఆకాశం ఎదుట భూమి ఒక బంతిలా ఉంటుంది. అలా అయితే ఆకాశం విస్తీర్ణం ఎంతో ఊహించి దేవుణ్ణి ఘనపరచండి.